అమెరికా టెక్ కంపెనీల్లో ఉద్యోగుల కోత కొనసాగుతోంది. ఆ దేశ టెక్ దిగ్గజాలైన Microsoft, Meta, Amazon, Salesforce, Walmart, Stripe లాంటి సంస్థలు లే ఆఫ్స్ ప్రకటించాయి. రెండు వేల ఇరవై ఐదులో మరిన్ని ఉద్యోగాల కోతలకు తాము సిద్ధంగా ఉన్నామని కంపెనీలు ముందస్తు సంకేతాలను చూపడంతో యుఎస్ జాబ్ మార్కెట్ ఏడాది బలహీనపడవచ్చనే అంచనాలు వినిపిస్తున్నాయి. యుఎస్ కు చెందిన coaching company Challenger Gray and Christmas తాజా నివేదిక ప్రకారం డిసెంబర్తో పోలిస్తే జనవరిలో యుఎస్లోని కంపెనీలు అధికంగా ఉద్యోగులను తగ్గించాయి. జనవరిలో నలభై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఐదు ఉద్యోగాల కోత పడింది. డిసెంబర్లో ప్రకటించిన ముప్పై ఎనిమిది వేల ఏడు వందల తొంభై రెండుతో పోలిస్తే ఇది ఇరవై ఎనిమిది శాతం అధికం. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ప్రకటించిన ఎనభై రెండు వేల మూడు వందల ఏడు లే ఆఫ్స్ కంటే ఈ సంఖ్య నలభై శాతం తక్కువ. లాభాలు పెంచుకునేందుకు కంపెనీలు ఇన్వెస్టర్ల ఒత్తిడికి గురవుతున్నాయి. ఈ అంశమే తొలగింపునకు దారితీస్తోంది. ముఖ్యంగా కోవిడ్ సమయంలో కన్స్యూమర్ టెక్ పై వ్యయాలు పెరగడంతో అందుకు తగ్గ సిబ్బందిని కంపెనీలు నియమించుకున్నాయి. వారిపైనే ఇప్పుడు కత్తి వేలాడుతోంది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సర్వే ప్రకారం నలభై ఒక్క శాతం అంతర్జాతీయ కంపెనీలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా వచ్చే ఐదేళ్లలో శ్రామిక శక్తిని తగ్గించుకోవాలని భావిస్తున్నాయి. అమెరికా ఆర్థిక వ్యవస్థ వృద్ధి చెందుతున్నప్పటికీ కంపెనీలు ఉద్యోగాల్లో కోత విధిస్తున్నాయి. జనవరిలో యుఎస్ ఆర్థిక వ్యవస్థ మూడు లక్షల యాభై మూడు వేల కొత్త ఉద్యోగాలను జోడించింది. మరోవైపు మైక్రోసాఫ్ట్, గూగుల్, అమెజాన్, మెటా వంటి పెద్ద కంపెనీలు జనవరిలో తమ ఉద్యోగులకు పింక్ స్లిప్స్లు అందజేశాయి. యుఎస్లో కనీసం ఇరవై ఐదుకు పైగా సంస్థల్లో వేల మంది ఉద్యోగాలు కోల్పోయారని నివేదికలు చెబుతున్నాయి. పనితీరు సంతృప్తికరంగా లేని మూడు వేల ఆరు వందల మందిని ఈ ఏడాది తొలగిస్తున్నట్లు ఫేస్బుక్ మాతృ సంస్థ మెటా సీఈఓ మార్క్ జూకర్బర్గ్ ప్రకటించారు. ఏఐ ఆధారిత సేవలు, పరికరాలను రూపొందించడంలో కంపెనీ ముందుకు సాగుతోందని తెలిపారు. సాఫ్ట్వేర్ కంపెనీ వర్క్ పదిహేడు వందల యాభై మందికి ఉద్వాసన పలుకుతోంది. ఏఐ ఇందుకు కారణమని కంపెనీ తెలిపింది. వాల్మార్ట్ తాజాగా కాలిఫోర్నియా ఆర్కన్సాలోని కాన్సలిడేషన్లో భాగంగా వందలాది మందిని తొలగిస్తోంది. నార్త్ కరోలినాలో ఒక కార్యాలయాన్ని మూసివేస్తోంది. అమెజాన్ తన కమ్యూనికేషన్స్ యూనిట్లో డజన్ల కొద్దీ ఉద్యోగాలను కుదించింది. పనితీరు ప్రమాణాలకు అనుగుణంగా లేనందున ఉద్వాసన పలుకుతున్నట్లు మైక్రోసాఫ్ట్ తన సిబ్బందికి పంపిన నోటీసులో తెలిపింది. ఈ టెర్మినేషన్ లెటర్స్ ప్రకారం బాధిత ఉద్యోగులు తక్షణమే ఉద్యోగాలను కోల్పోతారు. అంతేగాక వారికి ఎటువంటి ప్యాకేజ్ ఉండదు. ఆండ్రాయిడ్, పిక్సెల్, క్రోమ్, నెస్ట్ వంటి కీలక ఉత్పత్తులకు బాధ్యత వహిస్తున్న తన ప్లాట్ఫామ్స్, డివైజెస్ ఆర్గనైజేషన్లోని యుఎస్ ఆధారిత ఉద్యోగులకు గూగుల్ స్వచ్ఛంద నిష్క్రమణ ప్రోగ్రాంను ఆఫర్ చేసింది. వీరికి పరిహారం అందించనుంది. వెయ్యి మందిని తగ్గించాలని సేల్స్ ఫోర్స్ యోచిస్తోంది. అలాగే ఏఐ ఆధారిత ఉత్పత్తుల్లోకి విస్తరణకు మద్దతుగా కొత్త సిబ్బందిని ఏకకాలంలో నియమిస్తోంది. జనవరి ఇరవై నాటి అంతర్గత మెమో ప్రకారం ప్రొడక్ట్, ఇంజనీరింగ్, ఆపరేషన్స్ విభాగాల్లో మూడు వందల మంది సిబ్బందిని తొలగిస్తున్నట్లు ఫ్రైప్ ప్రకటించింది. అయితే కంపెనీ తన మొత్తం ఉద్యోగుల సంఖ్యను రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి పదివేలకు పెంచాలని నిర్ణయించింది. ఖర్చులను తగ్గించుకునేందుకు వాషింగ్టన్ పోస్ట్ తన సిబ్బందిలో నాలుగు శాతం లేదా వంద కంటే తక్కువ మందిని తొలగిస్తున్నట్లు జనవరిలో పేర్కొంది.